షాపింగ్ మాల్ పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి మీ శుభ కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్ కన్నుల పండుగగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్ ప్రతి చీరలో ప్రేమను నేసి భావాల శ్రేష్టమైన కలెక్షన్స్ వన్ ప్లస్ వన్ లైట్ వెయిట్ పట్టు శారీస్ ఎనిమిది వందల యాభై రూపాయలు వన్ ప్లస్ వన్ పోచంపల్లి శారీ

ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు ప్రతి వేడుక శుభకరం శుభమస్తు మాల్ విఆర్ సెంటర్ నెల్లూరు